నమస్కారం, AJ9 News కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మరియు మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు ఆధ్వర్యంలో గాంధీ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా బూరుగుపల్లి శేషారావు మాట్లాడుతూ,
అహింస, ధర్మం అనే ఆయుధాలను ఆసరాగా చేసుకుని భారతదేశానికి స్వాతంత్రాన్ని తీసుకురావడంలో ఆయన చేసిన ఎనలేని కృషి ఈ రోజు భారతదేశం మొత్తం స్వేచ్ఛ ఊపిరి తీసుకోవడంలో ఎంతో ఉపయోగపడిందని వివరించారు. మరియు గాంధీ చిత్రపటానికి పూలమాలను వేశారు. ఈ సందర్భంగా పట్టణ ప్రెసిడెంట్ కొమ్మ వెంకటేశ్వరరావు, తిరుపతి సత్యనారాయణ, మాజీ కౌన్సిలర్ రాజా రామ్మోహన్ రాయ్ మరియు పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
పూజ్య బాపూజీ గారి యొక్క జయంతి శుభాకాంక్షలు కూడా మనందరికీ మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ఈవేళ భరత జాతికి ఎనలేనటువంటి సేవలు చేసి తన జీవితాన్ని తృణప్రాయంగా ఈ దేశం కోసం పూర్తిగా అర్పించినటువంటి మహనీయులు ఎందరో ఉంటే అందులో ఒక గొప్ప మహనీయుడు మన పూజ్య బాపూజీ. వారు వారి నమ్మిన సిద్ధాంతం కోసం, ఈ దేశ స్వాతంత్రం కోసం, స్వేచ్ఛ కోసం ఎనలేనటువంటి పోరాటం చేసి, పోరాటం అంటే రాళ్ళు కర్రలు కత్తులు కనిపిస్తూ ఉంటాయి అందరికీ, అది కాదు, అహింసావాదంతో శాంతియుత మార్గంలో, నిరసన మార్గంలో మనం ఎదుటి వారి మీద మన నిరసనని వ్యక్తం చేసి సహాయ నిరాకరణోద్యమం చేసి మనం ఇది చేసుకోవాలి, ఈ దేశానికి స్వతంత్రాన్ని సాధించాలి, స్వేచ్ఛా వాయువులు ఈ దేశ ప్రజానీకానికి అందించాలి అనేది అని ఆయన మరి ఎంతో ముందు చూపుతో, సమయ స్ఫూర్తితో, సంఘటితంగా అందరినీ కూడగట్టి, ఆయన ఒక్కరు కాదు, ఒక శక్తిగా అందరినీ కూడగట్టి మరి ఈ దేశానికి స్వతంత్రం రావడానికి తనదైన శైలిలో కృషి చేసినటువంటి మహనీయుడు. ఈవేళ మనమందరం ఎంతో స్వేచ్ఛగా మన జీవితాలు, అలాగే మనం కావలసినటువంటి విధానంలో విద్యను అభ్యసించిన, నోటి మాట మాట్లాడాలన్నా, ఇది నాది ఇది మీది అని అనుకోవాలన్నా, ఇలాంటి అన్ని స్వేచ్ఛలు కూడా ఆ మహనీయుల యొక్క త్యాగ ఫలం.
లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా, వారు కూడా ఈరోజు వారి యొక్క జయంతి. మహనీయుడు, ఆయన కూడా ఒక గొప్ప పోరాట యోధుడు, ఈ దేశ మాజీ ప్రధాని. మరి అట్లాంటి మహనీయులు ఎందరో నడిచినటువంటి ఒక త్యాగ భూమిలో మనం అందరం కూడా ప్రయాణం చేస్తూ ఉన్నాం. తప్పకుండా వారు వారి జీవితాలన్నింటినీ కూడా త్యాగం చేసి మన కోసం ఈ స్వేచ్ఛను అందించారు. మనం పెద్ద త్యాగాలైతే చేయక్కర్లేదు, కానీ మనం చేయవలసింది ఏంటంటే భవిష్యత్ తరాలకి ఈ స్వేచ్ఛని, స్వతంత్రాన్ని మనం అందించాలి అని అంటే మనం కూడా మంచి చెడులు ఆలోచిస్తూ, చెడు మీద ఎప్పుడూ పోరాడుతూ, మంచి కోసం మన వంతు కృషి మనం చేస్తూ మనం అందరం కూడా నడవాలి. అప్పుడే అలాంటి మన మహాత్మా గాంధీ గారు, లాల్ బహదూర్ శాస్త్రి గారు లాంటి మహనీయులందరికీ కూడా మనం నిజమైనటువంటి నివాళి అర్పించినట్లుగా మనం భావించగలుగుతామని చెప్పి నేను మనవి చేసుకుంటూ, ఇంచేతంటే తప్పకుండా ప్రతి మనిషి కూడా భూమి మీద పుట్టామనంటే నా తల్లికి, నా భూమికి నేనేమి ఇవ్వగలిగాను అన్నది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాలి. అదే మరి అలాంటి ఆలోచనల వల్లే మంచి పరిస్థితులు, సామరస్యం, సంఘటితంగా నడవటం అన్నీ కూడా జరుగుతాయి అని చెప్పి మీకు అందరికీ మనవి చేసుకుంటూ, తప్పకుండా అలాంటి త్యాగాలు మనం కూడా ఆచరించడానికి, అనుసరించడానికి మనం అందరం కూడా ముందు కొనసాగుదాం. అదే మహనీయులకి మనం ఇచ్చేటటువంటి ఘనమైనటువంటి నివాళి అని చెప్పి మనవి చేసుకుంటూ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకున్నాను.